ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్తే అండి, నా పేరు గౌతమ్ కుమార్. నేను ఐడియా క్లినిక్స్లో చీఫ్ న్యూట్రిషనిస్ట్ వర్క్ చేస్తున్నాను. అలాగే డయాబెటీస్ రెమిషన్ ఎక్స్పర్ట్గా కింద వర్క్ చేస్తున్నాను. చాలామందికి అంటే మా దగ్గరకు వచ్చే చిన్న పేషెంట్స్ కానీ లేకపోతే ఇన్ జనరల్గా కొంతమంది పేషెంట్స్తో పాటు కేర్ టేకర్స్ వస్తారు. వాళ్ళ మదర్ కానీ ఫాదర్ కానీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఆంట్స్ కానీ అంకుల్స్ కానీ లేకపోతే గ్రాండ్ పేరెంట్స్ కానీ, వీళ్ళందరికీ మైండ్లో క్వశ్చన్, సార్ అసలు నేను ఆహారం అసలు ఏం తీసుకోవాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ my disease అసలు నేను ఎలా తినాలి సార్? ఒకలేమో ఒకటి తినాలంటారు, ఒకలేమో అది ఎక్కువ తినమంటారు, ఇవి ఒకలేమో ఇవి ఎక్కువ తినమంటారు. డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ ప్యాటర్న్స్ మారుతున్నాయి. అసలు మేము అసలు ఎలా తినాలి అన్నది వాళ్ళ క్వశ్చన్. అయితే నేను వాళ్ళకి ఎప్పుడు ఒకే ఆన్సర్ చెప్తాను, మన మీల్స్ ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ బ్యాలెన్స్గా ఉండాలి. అలాగే రిక్వైర్మెంట్స్ బట్టి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. పొద్దుంచి సాయంత్రం వరకు మనం తీసుకునే ఫుడ్లో ఫుడ్లో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ లేకపోతే స్నాక్స్ ఇవన్నీ కూడా తిన్నప్పుడు అసలు ఏం తినాలి నేను, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మీల్ బ్యాలెన్స్గా ఎలా తినాలి అన్నది చాలామందికి ఐడియా లేదు. ఓకే, నా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, లంచ్ అయిపోయింది, డిన్నర్ అయిపోయింది, సరే ఇప్పుడు నాకు ఆకలి వేస్తుంది, ఏదో తినేస్తున్నాను స్నాక్స్గా, ఏం చేయాలి? సో ఇది కనుక మనకి ఐడియా తెలిస్తే డెఫినెట్గా మనకి ఈ ప్రాబ్లం నుంచి మనం బయటపడతాం. బేసిక్ నాలెడ్జ్ అన్నది మేము ప్రొవైడ్ చేయడం అనేది చేస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ అసలు కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి, ప్రోటీన్స్ అంటే ఏంటి, ఫ్యాట్స్ అంటే ఏంటి, ఫైబర్ అంటే ఏంటి, ఈ బేసిక్స్ తెలుసుకోవడం వల్ల కార్బోహైడ్రేట్స్ నేను ఎంత తినాలి, దాంట్లో సింపుల్ అండ్ కాంప్లెక్స్ అని ఉంటాయి. సో ఈ సింపుల్ అంటే ఏంటి, కాంప్లెక్స్ అంటే ఏంటి, ఎలాంటి ఫ్యాట్స్ తీసుకోవాలి, ఎలాంటి ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ప్రోటీనిషియస్ ఫుడ్ తీసుకోవాలి, ఇవి బేసిక్గా మేము వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఆ పార్ట్ ఆఫ్ కౌన్సిలింగ్లో ఈ పాయింట్స్ అన్నీ కూడా చెప్తాం. అయితే బేసిక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి శరీరానికి ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలి అంటే కార్బోహైడ్రేట్స్లో రెండు టైప్స్ ఉంటాయి అనుకున్నాం, simple carbs, complex carbs. Simple carbohydrate carbohydrates అంటే ఏంటి అంటే మనం తీసుకున్న ఆహారం ఎప్పుడైతే మనం తింటామో సగం నోట్లోనే అరిగి మిగతాది డైజెషన్లో అరుగుతూ మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీని పెంచేది, అంటే ఫాస్ట్గా షుగర్స్ని లేకపోతే ఫాస్ట్గా ఎనర్జీని పెంచేసేదే సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటాం. అలాగే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, సింపుల్కి కాంప్లెక్స్కి తేడా ఏంటి అంటే కాంప్లెక్స్లో ఎక్స్ట్రాగా ఫైబర్ అనేది ఉంటుంది. అండ్ ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ని మన శరీరం అరగదీసుకోవడానికి ఇంకొంచెం టైం పడుతుంది. సింపుల్ కార్బోహైడ్రేట్స్కి ఒక అరగంట పడితే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్కి గంట గంటన్నర పట్టచ్చు. సో ఈ డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. అంటే మినిమం డబల్ టైం అనేది కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాయి. అయితే సింపుల్ కార్బోహైడ్రేట్స్ వల్ల డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే డయాబెటిక్ పేషెంట్స్ కానీ వెయిట్ లాస్ పేషెంట్స్ కానీ వీటిని ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. ఎందుకంటే షుగర్స్ని ఫాస్ట్గా పెంచుతాయి, at the same point of time శరీరంలో ఫ్యాట్ని కూడా తొందరగా పెంచేస్తాయి.
వెయిట్ లాస్ అవుతున్న వాళ్ళకి మేము సజెస్ట్ చేసేది ఏంటి అంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి complex carbohydrates, any other issue ఉన్న వాళ్ళకి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అయితే దీని అర్థం ఏంటి అంటే సింపుల్ కార్బోహైడ్రేట్స్ అసలు తీసుకోవద్దు అని కాదు, బ్యాలెన్స్గా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీల్లో ఒక బ్రేక్ఫాస్ట్లో ఒకరోజు ఇడ్లీను చట్నీ అయితే తిన్నాం పొద్దున, మధ్యాహ్నం భోజనంలో వైట్ రైస్ కాకుండా మీరు బ్రౌన్ రైసో, రెడ్ రైసో, లేకపోతే మిల్లెట్సో, లేకపోతే బాస్మతి రైసో ఇలాంటివి పెట్టుకుంటే కొంచెం బెటర్. అలాగే రాత్రిపూట భోజనంలో నాకు ఇది తింటే నాకు చాలా లైట్గా ఉంటుంది అని మీకు ఏది అనిపిస్తే అది తినండి, రైస్ తప్పించి. సో ఇలా తీసుకోవడం వల్ల మనం క్యాలరీస్ని మనం తగ్గించుకున్నట్లు అవుతుంది. At the same point of time కార్బోహైడ్రేట్స్ని మనం డిస్ట్రిబ్యూట్ చేసుకున్నట్టు ఉంటుంది. అలాగే మన ఆహారానికి మనం ఏదైతే మన సూట్గా ఉంటే సూట్ చేస్తుంది ఫుడ్ అయితే సూట్ చేస్తుందో మనకి వాటిని తీసుకున్నట్టు ఉంటుంది. అన్నిటినీ సమానంగా మనం కవర్ చేసినట్టు ఉంటుంది. ఎక్కడా కూడా ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అయిపోయి ఎక్కడా కూడా ఇవి తగ్గి మనకి నీరసం రావటం, లేకపోతే ఇంకా ఎక్కువ తినాలని అనిపించడం, ఈ క్రేవింగ్స్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. సో సింపుల్ కార్బోహైడ్రేట్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే ఇవి అన్నమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఫ్యాట్స్. ఫ్యాట్స్ కూడా ఇంచుమించు మనం రోజు తీసుకునే ఆహారంలో నూనె దగ్గర నుంచి, నెయ్యి దగ్గర నుంచి, అలాగే సర్టెన్ అమౌంట్ ఆఫ్ ఫుడ్స్లో ఫ్యాట్స్ అనేవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం పొద్దున్న బ్రేక్ఫాస్ట్లోకి ఒక ఇడ్లీయో దోశ తిన్నాం అనుకోండి, దాన్ని మనం దాంట్లో నెయ్యి వేసుకోవడము లేకపోతే నూనెతో తయారు చేసుకోవడం చేసుకుంటాం. ఇవే ఫ్యాట్స్. సో ఈ నెయ్యి, నూనె అనేవే ఫ్యాట్స్. అయితే ఇవి కాకుండా కూడా ఫ్యాట్స్ మన శరీరంలో చేరుతాయంటే చేరుతాయి. ఎప్పుడైతే మనం ఒక కూరనో లేకపోతే ఒక గ్రేవీనో మనం ప్రిపేర్ చేసినప్పుడు మనం ఏదైతే ఆయిల్ని మనం వాడేమో దాన్ని ఎక్కువసేపు కనుక పొయ్యిలో ఉంచితే అది మన శరీరంలోకి కొలెస్ట్రాల్ లేదా ట్రైగ్లిజరైడ్స్ రూపంలోకి మారుతుంది. తద్వారా శరీరంలో ఈ లెవెల్స్ అన్న పెరగడం జరుగుతాయి. So any deep fried foods తినడం వల్ల శరీరంలో ట్రైగ్లిజరైడ్స్ కానీ అలాగే కొలెస్ట్రాల్ కానీ పెరిగే అవకాశాలు ఉంటాయి. జనరల్గా చాలామంది తెలియని పాయింట్ ఏంటంటే మన కార్బోహైడ్రేట్స్ కనుక ఎక్కువ, అంటే సింపుల్ కార్బ్స్ కానీ కాంప్లెక్స్ కార్బ్స్ కానీ ఈ రెండు కనుక ఎక్కువగా తీసుకుంటే శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. అంటే ఒక బ్రెడ్ పైన ఒక ఒక బ్రెడ్ పైన రెండు బటర్ స్పూన్లు పెట్టి, ఒక టూ స్పూన్స్ ఆఫ్ బటర్ పెట్టి, ఇంకో సేమ్ అదే ఇంకొక రెండు బ్రెడ్స్ మీద నాలుగు స్పూన్స్ బ్రెడ్ బటర్ పెడితే రెండిటికి ఈక్వల్గానే, అంటే ఇంచుమించు ఈక్వల్గానే కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఎందుకంటే కల్ప్రిట్ ఇక్కడ బటర్ కాదు, కార్బోహైడ్రేట్స్ అంటే బ్రెడ్. సో బటర్ అన్నది fat, so saturated fatty acids. అయితే మనం ఎంత ఎక్కువ సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ తీసుకుంటే బాడీలో కొలెస్ట్రాల్ అంత కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. అండ్ అలాగే బ్లాకేజెస్ కూడా ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో వీటిని మనం తక్కువగా తీసుకోవడం చాలా మంచిది. ఎంత కావాలో అంత, ఏది కూడా మనం అతిగా మించి తినొద్దు, మితంగా తినడం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అలానే ఫైబర్, పీచు పదార్థాలు. సో ఈ పీచు పదార్థాలు అనగానే మనకి మనం ఏవైతే మన ఫుడ్లో తీసుకుంటామో ఫస్ట్ మనకు గుర్తు రావాల్సింది ఏదైనా ఉంది అంటే చిక్కుడుకాయలు ఫర్ ఎగ్జాంపుల్, చిక్కుడుకాయల్లో సైడ్లో నారలు ఉంటాయి బాగా. ఆ నార కొంచెం తీసేస్తాం కానీ ఇంకా స్టిల్ కొంచెం అంటే కొంచెం సాల్యుబుల్ లేదా ఇన్సాల్యుబుల్ ఫైబర్, రెండు టైప్స్ ఆఫ్ ఫైబర్స్ ఉంటాయి. సాల్యుబుల్ ఫైబర్స్ అంటే ఇన్ జనరల్గా ఇప్పుడు మనం తీసుకునే ఆహారంలో ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటి ఆహారం తీసుకున్నా కానీ ఫైబర్ అనేది బాడీలో అరగదు, సాల్యుబుల్ అవుతుంది కానీ అరగదు. అంటే వాటర్లో కనుక మనం ఫైబర్ని కలిపామనుకోండి కరుగుతుంది, కానీ డైజెషన్ జరగదు. అంటే అది మన బాడీలోకి ఇంకిపోదు, కానీ మన శరీరంలోంచి బయటకు వెళ్ళడానికి ట్రై చేస్తుంది. అదే ఫైబర్ అంటే. అందులో సాల్యుబుల్, ఇన్సాల్యుబుల్ రెండు ఉంటాయి. బాగా నార ఎక్కువ ఉండి ఫర్ ఎగ్జాంపుల్ చింతపండులో చూస్తాం మనం నార, అలాగే ఆకుకూరలో చూస్తాం నారలు, ఇలాంటివి. అయితే ఆకుకూరలో సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి. అలాగే మనం తీసుకునే ఫైబరస్ వెజిటబుల్స్ ఫర్ ఎగ్జాంపుల్ చిక్కుడుకాయ, బెండకాయ, అలాగే మునక్కాయ. మునక్కాయ అయితే super solu insoluble fibre example అనమాట. చాలా గట్టిగా ఉంటుంది, అది మనం మింగలేం, మిగతా కొంచెం అడ్డు పడుతుంది. So it's a insoluble fibre అనమాట. అంటే మన శరీరంలోకి వెళ్తుంది కానీ మన శరీరంలో ఉన్న చెత్తా చెదారాన్ని బయటికి పంపించడానికి ఉపయోగపడుతుంది ఈ ఫైబర్. సో కాబట్టి ఫైబర్స్ని కూడా మనం బాగా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా చేతిలో ఉన్న ఒక ప్లేట్ చూసారు అంటే, ఈ ప్లేటు జనరల్గా మనం ఇక్కడ రైస్ పెట్టుకుని, ఇక్కడ కూర పెట్టుకుని, ఇక్కడ మిగతా ఏవో చిన్న చిన్న పచ్చళ్ళు పులుసులు పెట్టుకుంటూ ఉంటాం. అది ఇలా గనక మనం తిరగవేసుకోగలిగితే ఇక్కడ నాన్ స్టార్చీ వెజిటబుల్స్ అంటే వేటిలో అయితే పిండి పదార్థాలు అన్నవి తక్కువగా ఉంటాయో లేకపోతే అసలు ఉండవో నాన్ స్టార్చీ వెజిటబుల్స్ లాంటివి పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కాలీఫ్లవర్, చిక్కుడు, దొండకాయ, బెండకాయ, బీరకాయ ఇలాంటి వెజిటబుల్స్ కర్రీస్ అన్నీ ఇక్కడ పెట్టుకొని ఈ పోర్షన్స్లో అంటే మనం మాట్లాడుకునేవి ఇవి ఇలాగా. ఇది చూడండి, బ్రాకలీ, కార్న్ ఇలాంటివి ఎక్కువ ఇక్కడ పెట్టుకొని, అలాగే ఫ్రూట్స్ కూడా మనం మినిమం పోర్షన్స్ ఇక్కడ అంటే లంచ్తో పాటు తీసుకోమని కాదు కానీ మోర్గా మనం రోజులో తీసుకోవాల్సిన వారిలో వీటిని కొంచెం ఎక్కువగా తీసుకోవడం చాలా అవసరం అని అర్థం. ఇక్కడ ప్రోటీన్ బుక్ పెట్టుకుంటే ఇక్కడ కార్బోహైడ్రేట్స్ ఉండాలి. సో ఇది పెరిగినా పర్వాలేదు, ఇది పెరిగినా పర్వాలేదు, కానీ ఇది మాత్రం పెరగకూడదు. అంటే సింపుల్ కార్బోహైడ్రేట్స్ లేదా నార్మల్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అనేవి పెరగకూడదు. ఇంతే మనం ఇచ్చుకున్నాం one fourth of the plate. So half of the plate మనకి కూరే కనిపించాలి. మనం చేసుకున్న కూరలు కానీ మనం చేసుకున్న రోటి పచ్చళ్ళు కానీ ఇవే ఎక్కువగా ఈ ప్లేస్లో కనిపించాలి. సో అవి మాత్రమే మన శరీరానికి బాగా ఉపయోగపడి వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తాయి, డయాబెటిక్ పేషెంట్స్ కూడా హెల్ప్ చేస్తాయి. నెక్స్ట్ ప్రోటీన్. ప్రోటీన్ కూడా మనం గుర్తు, ప్రోటీన్ అనగానే మనం గుర్తు వచ్చేది నాన్ వెజిటేరియన్స్ అయితే కనుక చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ గుర్తొస్తుంది. వెజిటేరియన్ పీపుల్కి అయితే కనుక పన్నీరు లేదంటే కనుక సోయా అంటే మీల్ మేకర్ ఇలాంటివి గుర్తొస్తాయి. అయితే చాలామంది అడుగుతారు, సార్ మరి మీరు కొంచెం ఎగ్ తినే వాళ్ళు కూడా ఏం చేయొచ్చు, ఎగ్ కూడా ఎగ్లో కూడా ప్రోటీన్ ఉంటుందంటే ఎస్, ఎగ్లో ప్రోటీన్ ఉంటుంది. At the same point of time egg యోక్లో కూడా one gram of extra protein ఉంటుంది. చాలామంది తెలియదు ఏంటంటే అడుగుతారు, సార్ మధ్యలో యోక్ తింటే కొలెస్ట్రాల్ పెరిగిపోతుందంట కదా అని అంటే నో, మధ్యలో అది సరిగ్గా మనం ఉడికించి పెట్టుకుని కంటే కనుక ఎల్లో కలర్లో పెట్టుకుంటే కనుక యోక్ని అది మనకి గుడ్ కొలెస్ట్రాల్, అది మన శరీరంలోకి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో ఇవి మన శరీరంలో కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా చూసుకుంటాయి. సో వీటిని మనం తినడం వల్ల మనకి ఎలాంటి హాని లేదు. అయితే ఏ ఎగ్ను కూడా ఓవర్ బాయిల్ చేసి మధ్యలో గ్రే కలర్ రాకుండా చూసుకోవాలి. ఇంటాక్ట్ ఎల్లో యోక్ ఉండి సరిగ్గా బాయిల్ అయితే కనుక పర్ఫెక్ట్ ఎగ్ టు ఈట్. అలాగే ఎగ్ వైట్స్ మీరు ఎన్నైనా తినొచ్చు, పది తినండి, పదకొండు తినండి, ఇరవై తినండి, మీ కెపాసిటీ బట్టి, మీరు వర్కౌట్ చేసే సిచ్యువేషన్ బట్టి, మీరు వర్కౌట్ చేసే ఎక్సర్సైజ్ బట్టి నంబర్ని పెంచుకుంటూ వెళ్ళాలి. ఒకటే రోజున ఇరవై తినమని నేను చెప్పట్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ టూతో స్టార్ట్ చేయండి, తర్వాత ఫోర్, తర్వాత సిక్స్, తర్వాత ఎయిట్, రెండు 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 యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. ఒకవేళ జిమ్లో చేసే వాళ్ళకైతే కనుక ఇది ఈ tip, two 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 add చేసుకుంటూ వెళ్ళండి, కానీ ఒకటేసారి పెంచుకోవద్దు. సో అలాగే ఈ ప్రోటీన్ చికెన్ కానీ, ఫిష్ కానీ, మటన్ కానీ ఇట్లాంటివి, మటన్ కొంచెం రెడ్ మీట్స్ కానీ ఇవన్నీ తగ్గించాలి. బట్ ఫిష్, లీన్ మీట్స్ కనుక మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటే చాలా మంచిది. At the same point of time అంటే ఇవి అట్లీస్ట్ మనం ఈ ప్లేట్లో చూసుకుంటే ఇదే పోర్షన్లో ప్రోటీన్ ఎక్కువ ఉండొచ్చు, లేకపోతే దీనికి డబల్ కూడా ఉండొచ్చు. కానీ రైస్ మాత్రం అంటే కార్బోహైడ్రేట్స్ మాత్రం ఈ పోర్షన్స్ మాత్రమే ఉండాలి, ఇంతకు మించి ఎక్కువ ఉండకూడదు. ఇక్కడ కంప్లీట్గా మనకి కూరలు అంటే చిక్కుడు కూరలు, దొండకాయలు, బెండకాయలు, బీరకాయలు ఇలాంటివన్నీ, బీరకాయ టమాటా, చిక్కుడుకాయ టమాటా, ఇలాంటి క్యారెట్ కొబ్బరి ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. కానీ నాన్ స్టార్చ్ అంటున్నాం కాబట్టి క్యారెట్ కాకుండా మిగతావన్నీ వేటి ఏవైతే ఉంటాయి కనుక అవి ఎక్కువగా తీసుకోవచ్చు. సో ఈ ఫైబరు, ఫ్యాటు, ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్తో పాటు మనకి చాలా అవసరమైన పాయింట్ ఏదైనా ఉంది అంటే కనుక వాటర్. వాటర్ అనేది చాలా ఎసెన్షియల్ మనకి. రోజుకి at least two to three litres water అనేది తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సీజన్ వైజ్గా చూసుకుంటే సమ్మర్లో ఇంకో అర లేదంటే ఇంకొక లీటర్ పెంచినా కానీ పర్వాలేదు, కానీ మిగతా చలి సీజన్స్లో కానీ లేకపోతే రెయినీ సీజన్స్లో అంటే రెయినీ ఆర్ వింటర్ సీజన్స్లో మినిమం టూ లీటర్స్ అయినా ఉండేలా చూసుకోవాలి. అప్పుడు కిడ్నీలో స్టోన్స్ కానీ లేకపోతే మనకి అజీర్త కానీ లేకపోతే కాన్స్టిపేషన్ కానీ రాకుండా ఉంటాయి. సో ఇవి కార్బోహైడ్రేట్స్, ఫైబరు, ఫ్యాటు, ప్రోటీన్ మీద జనరల్ డీటెయిల్స్. మన ప్లేట్ని కనుక బ్యాలెన్స్ చేసుకుంటే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.